మద్దిలేటి గారు ఏలూరు ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం 6 పళ్ళ విభాగానికి పోటీలు నిర్వహించారు. 6 పళ్ళ విభాగంలో మొదటి బహుమతి 6 పళ్ళ విభాగంలో మొదటి బహుమతి కైవసం చేస్తున్న వారు టి అశోక్ గారు, దాసరపల్లి, దొమ్మూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. ఆ బహుమతి బహుకరిస్తున్నారు గౌరవనీయులు కూతుర్ల బాలకృష్ణారెడ్డి గారు, శ్రీమతి సరస్వతి గారు. కూతుర్ల బాలకృష్ణారెడ్డి గారి చేతుల మీదుగా ఆ బహుమతి బహుకరిస్తున్నారు. మొదటి బహుమతి బహుకరిస్తున్నారండి. వారి అన్నదాన కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేసిన వారు కూతుర్ల బాలకృష్ణారెడ్డి గారి చేతుల మీదుగా మొదటి బహుమతి 30,000 రూపాయలు బహుకరిస్తున్నారు.
ఇచ్చేది ఒకడైతే
హలో, ఫోటోలు కూడా వేయాలి.
అయిపోయింది.
రెండో బిఎస్ఎస్ రెడ్డి గారు, ఇసుకొత్తూరు, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారు 3015 అడుగులు 9 ఇంచులాగి రెండో బహుమతి కైవసం చేసుకున్నారు. రెండో బహుమతి బహుకరించాల్సిందిగా శ్రీ కొత్తమద్ది పెద్ద కావేరెడ్డి గారు, శ్రీమతి జ్యోతి గారు, కొత్తమద్ది పెద్ద కామారెడ్డి గారు బహుకరిస్తున్నారు.
మొదలెటి ఫోటో తీద్దురా, ఫోటో తీ, ఫోటో తీ.
కొత్తమద్ది పెద్ద కామారెడ్డి గారి చేతుల మీద బహుకరిస్తున్నారని ఒక రెండో బహుమతి
పోయిస్తాడు పోదురా నాయన. ఫోటో తీ మొదలెట్టి నువ్వు.
బహుకరిస్తున్నారు. ఓకే, మూడో బహుమతి సాధించిన వారు గల్లా సహస్ర గారు, ఎన్కొత్తపల్లి కమ్మాయి, యాదవ నర్సయ్య యాదవ్ గారు, సోమయాజులపల్లి, బండాత్మకూరు మండలం, నంద్యాల జిల్లా వారు 3000 అడుగుల దూరాన్ని లాగి మూడో బహుమతి కైవసం చేసుకున్నారు. ఆ యొక్క మూడో బహుమతి బహుకరించాల్సిందిగా కీర్తి శిష్యులు నర్రా నాగిరెడ్డి గారు, శ్రీమతి అల్లూరమ్మ గారి కుమారులు నర్రా శంకర్రెడ్డి గారు, బలరామరెడ్డి గారు, అల్లూరెడ్డి గారు, శ్రీరామరెడ్డి గారు వారి తరపున బహుకరించారు. మూడో బహుమతి బహుకరిస్తున్నారు.
బిడ్డ పెద్ద బిడ్డ
కానీ మన ముగ్గురు లేరండి, మీరు అన్నదమ్ములు బహుకరిస్తున్నారండి. నర్రా శంకర్రెడ్డి గారు, నర్రా బలరామరెడ్డి గారు, నర్రా అల్లూరెడ్డి గారు, శ్రీరామరెడ్డి గారు. ఓకే, నాలుగో బహుమతి ఉలవల హరికృష్ణ గారు ఎల్కోట, ఉలవల హరికృష్ణ గారు ఎల్కోట. ఆ యొక్క నాలుగో బహుమతి పోలమైన మద్దిలేటి గారు, పోలమైన మద్దిలేటి గారు, పోలమైన మద్దిలేటి గారు బహుకరించాలి.
ఇప్పుడు
వారి నాన్నగారు ఎనిమిది పోలమైన మద్దిలేటి గారు.
పిలుచుకోంగా.
ఆ యొక్క ఐదో బహుమతి 15,000 రూపాయలు బహుకరిస్తున్నారు.
చేసిస్తా ఉండదు.
పోలమైన మద్దిలేటి గారు బహుకరిస్తున్నారని ఆ యొక్క ఐదో బహుమతి కైవసం చేసుకున్నారు. నాగా జిజ్ఞేష్ గారు, ఖానాల కమ్మాయి కె సుబ్రహ్మణ్యం గారు. ఆ యొక్క బహుమతి చిలకల పిచ్చిరెడ్డి గారు, 12వ వార్డు మెంబర్ చిలకల పిచ్చిరెడ్డి గారు బహుకరించాలి. చిలకల పిచ్చిరెడ్డి గారు ఓకే బహుకరిస్తున్నారని చిలకల పిచ్చిరెడ్డి గారు.
ఇప్పుడే ఇప్పుడే ఇప్పుడే.
వెంకట ప్రణీత్ రెడ్డి గారు కందపాడు ఆ బహుమతి బహుకరించాలి. కీర్తి శేషుల మద్దూరు శేషమ్మ గారి జ్ఞాపకార్థ వారి కుమారుడు మద్దూరు తిరుపాల్ రెడ్డి గారు, మద్దూరు.
డిఎన్ఆర్ బుల్స్ అధినేత ఆ యొక్క ఆరో బహుమతి బహుకరిస్తున్నారని DNR bulls live channel తరపున 5,000 బహుకరిస్తున్నారు వారి నాన్నగారు. 3,000 రూపాయలు కన్సలేషన్ బహుమతి ఏర్పాటు చేశారు. బిఎస్ఎస్ రెడ్డి అండ్ కంబైన్స్ పేరు ఇంకో పేరు ఏంది? బాలకృష్ణారెడ్డి రెడ్డి గారు వారి తరపున బాలకృష్ణారెడ్డి గారు కూతురు బాలకృష్ణారెడ్డి గారు మొదటి బహుమతి 30,000 మరియు కన్సలేషన్ బహుమతి కూడా ఏర్పాటు చేశారు. వారు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మళ్ళీ మాది ఏమొద్దంటాడు.